Please like and subscribe. ఇంకా శైలేంద్ర వాళ్ళ అమ్మతో నేను ఎంత రెచ్చగొట్టినా మనుగాడు అలాగే ఉంటున్నాడు మామ్ అని ఫ్రస్ట్రేట్ అవుతాడు. ఇంకా శైలేంద్ర, నేను వాడికి షాక్ ఇద్దాం అనుకుంటే వాడే నాకు తిరిగి షాకుల మీద షాకులు ఇస్తున్నాడు. తన తండ్రి ఎవరో తెలియక ముందున్న ఆవేశం తెలిసిన తర్వాత తగ్గిపోయింది. అందుకే వాడు కూల్గా ఉండగలుగుతున్నాడని ఇంకా దేవయాని అంటుంది. కానీ మను విషయం ఆలోచించాల్సిందే, అప్పుడే మనకి ఓ కన్క్లూజన్కి వస్తుంది అని చెప్పి అంటుంది దేవయాని. మహేంద్రేమో మనుకి తండ్రి నేనేంటి, అసలు జరిగిందేంటి, మనం ముగ్గురం మంచి ఫ్రెండ్స్ కదా జగతి, ఇప్పుడు వసుధార ఆ మాట అంటే అనుపమ ఎందుకు అవునని చెప్తుంది, నా మనసులో నువ్వు తప్ప మరొకరు లేరు, ఎక్కడో ఏదో జరిగింది, దానికి మీరిద్దరే సమాధానం చెప్పాలి, కానీ ఇప్పుడు నువ్వు కూడా లేవు కదా అని ఇంకా మహేంద్ర అనుకుంటూ ఉంటాడు. ఇంకా అసలు మనుకి ఈ విషయం తెలుసో లేదో అని ఆలోచిస్తూ కాల్ చేస్తాడు మహేంద్ర. కానీ లిఫ్ట్ చేయడు. నీతో మాట్లాడాలి అని మెసేజ్ చేసినా పట్టించుకోడు మను. ఎవరికి వారే మనసులో మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకు ఇంత అలజడి అనుకుంటూ ఉంటారు. ఇంకా మనుకి నిజం తెలిసిపోయిందని అనుపమకి అర్థమవుతుంది. అందుకే మనుని ఫేస్ చేసేందుకు భయపడుతూ ఉంటుంది. ఇంతలో అనుపమ కూడా మహేంద్ర కాల్ చేస్తాడు. కానీ లిఫ్ట్ చేయదు. ఇలా కాదు, నేరుగా వెళ్ళి మాట్లాడాలని చెప్పి ఇంకా మహేంద్ర అనుకుంటాడు. ఇంకా రిషి వాళ్ళ నాన్నకి కాల్ చేసి మీరు నేను వచ్చే వరకు ఇంట్లోనే ఉండాలని చెప్తాడు. ఇంత పెద్ద విషయం తెలిసిన తర్వాత మీరు ఇంత కూల్గా ఎలా ఉండగలుగుతున్నారని ఇంకా క్వశ్చన్ చేస్తుంది వసు. ఏంటి అది అంటూ ఇంకా శైలేంద్ర లోపలికి వస్తాడు. ఇంకా వసు శైలేంద్రను తిడుతుంది. అడగకుండా లోపలికి ఎలా వస్తావని చెప్పి ఇంకా శైలేంద్రను అంటుంది. శైలేంద్రకు వసుధారతో సారీ చెప్పిస్తాడు రిషి. ఇంకా శైలేంద్రకు అనుమానం రాకుండా అలా చేశానని చెప్పి ఇంకా వసుని బ్రతిమాలి అన్నయ్యతో కలిసి బయటకు వెళ్ళిపోతాడు రిషి. డి సీట్ కోసం మీరు చాలా అరాచకాలు చేశారంట కదా, రిషిని కూడా చంపేందుకు ప్లాన్ చేశారంట కదా అని చెప్పి ఇంకా రంగా అంటాడు. వీడు రిషి అనుకొని వసుధార అన్నీ చెప్పేస్తుందని ఇంకా నవ్వుకుంటూ ఉంటాడు శైలేంద్ర. మను గురించి రిషి ఎంక్వైరీ చేసినా కానీ శైలేంద్ర నోరు విప్పడు. వాడితో జాగ్రత్తగా ఉండాలి, మనుకి వ్యతిరేకంగా ఉండాలని చెప్తాడు. ఎవరేం చెప్పినా వినేది లేదు, నిన్ను ఎండీని చేసి నా దారిన నేను వెళ్ళిపోతాను అని రిషి ఇంకా శైలేంద్రకు చెప్తే ఇంకా శైలేంద్ర అమ్మయ్య అని చెప్పి అనుకుంటాడు. Thank you for watching. Please subscribe my channel.